Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒ- రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలండి. రేపు జరిగే నాలపల్లి విభాగానికి పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి నాలపల్లి గిత్తలండి ఇవి.
C S R bulls. Photo video తీసుకో.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి నాలపల్లి గిత్తలండి.
చింతల గ్రామం నాలుపల్లి.